Telangana రైతులకు శుభవార్త, రుణమాఫీకి నలభై వేల కోట్లు సిద్ధం. అవును, నిధుల సర్దుబాటుపై ఆర్థిక శాఖ మల్లగుల్లాలు. దాదాపు నలభై లక్షల మంది రైతులకు బకాయిలున్నట్లు అధికారులు వెల్లడి. ఆగస్టు పదిహేనులోగా ఎట్టి పరిస్థితుల్లోనూ రుణమాఫీ చేస్తామని సీఎం. అసలు ప్లస్ వడ్డీ కలిపితే నలభై వేలకు పైగా నలభై వేల కోట్లకు పైగా అవసరమవుతుందని అంచనా. సో మొత్తంగా చూసుకున్నట్లయితే నలభై వేలకు పైగా కోట్లు నలభై వేల పైగా కోట్లు అయితే అవసరం అన్నమాట ఇప్పుడు రుణమాఫీ చేయడానికి Telangana లోని. అయితే వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసుకున్నది, ఆల్రెడీ చేస్తుందన్నమాట. సో ఏర్పాట్లు అయితే ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. దాదాపు నలభై లక్షల మంది రైతుల బకాయిలకు సంబంధించి ఐదేళ్ల కాలంలో బ్యాంకులకు వడ్డీ ప్లస్ అసలు కౌలు అంటే కలుపుకొని నలభై వేల కోట్ల వరకు అవుతాయని అంచనా అయితే వేశారనమాట. ఆరు నెలలు గడిచిపోయాయి ప్రజెంట్ గవర్నమెంట్ వచ్చి. ఒకవేళ ఆర్బీఐ ఆర్థిక సంస్థలు అంగీకరించిన రుణమాఫీ కింద ప్రతి నెల చెల్లించేందుకు ఎనిమిది ఎనిమిది వందల కోట్లకు పైగానే ఖచ్చితంగా పక్కన పెట్టాల్సి వస్తుందని అంటున్నారు. ఇప్పటికే అనివార్య ఖర్చుల భారం కూడా పెరిగి ఇతర కార్యకలాపాల నిధులు కూడా సర్దుబాటు కావడం లేదని చెప్పేసి వాపోతూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రుణమాఫీకి సంబంధించి నలభై వేల కోట్లను అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. ఇది ఒక గుడ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.